మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థానం సంపాదిస్తారు. భవిష్యత్ కార్యాచరణ కోసం ముందుగా మీ ప్రణాళికని సిద్ధం చేసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. అయితే జీవిత భాగస్వామితోటి చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే నలుగురిలో ఏది మాట్లాడినా తప్పుగా ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక ఫ్లాట్ కానీ సేల్ చేసి భవిష్యత్ కార్యాచరణ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తృతీయంలో గురువు, ఏకాదశంలో రాహు. కొన్ని శుభసూచకాలు, కొన్ని అశుభం చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనా సరే మీ స్వయం కృషితోటి ముందుకు రావడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మంచి లాభాలను ఇస్తాయి. కష్టే ఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. అయితే ఆరోగ్య సమస్యలు కొన్ని వెంటాడుతుంటాయి. ఏలినాటి శని నడుస్తుంది. 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే గవర్నమెంట్ సెక్టర్స్లో ఉన్నవారు, చిన్న తరహా అకౌంటింగ్ సెక్షన్స్లో ఉన్నవారికి, చార్టెడ్ అకౌంట్స్కి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, సినీ పరిశ్రమ ఉన్నవారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. H1B green card కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం కొన్ని శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి విద్య లభిస్తుంది. అయితే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బంది పడ్డా మంచి ఉద్యోగం లభిస్తుంది. PR కోసం ప్రయత్నాలు ఎక్కువగా చేయండి. అలాగే భూమి కానీ గృహం కానీ కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద మేషరాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యా విషయాల పట్ల, ఉద్యోగం పట్ల, వ్యాపారం పట్ల సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. పంచమాధిపతి అయిన రవి ద్వితీయంలో బలంగా ఉన్నారు. ఏ పని చేసినా ముందుకు వెళ్ళడం, కష్టే ఫలినట్టుగా మీరు ఏదైతే కోరుకుంటారో అది ఈ వారం నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏనాటి శని జరుగుతుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే ప్రతిరోజు శివనామ స్తోత్రం కానీ శని స్తోత్రం కానీ పఠించడం, ఎవరికైనా బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి, మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.